బీజేపీ పెద్దలంతా వచ్చేస్తున్నారు. డబుల్ డిజిట్ సీట్లే లక్ష్యం. 16 బహిరంగ సభలకు ప్లాన్. 29న కొత్తగూడెంకు జేపీ నడ్డా, 30న ఆందోళనకు ప్రధాని మోదీ. పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని బీజేపీ హోరెత్తిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో 32% ఓట్లతో మెజారిటీ ఎంపీ సీట్లను గెలుచుకోవడమే లక్ష్యంగా ఆ పార్టీ ప్రచార వ్యూహాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా సార్వత్రిక ఎన్నికల ప్రచార గడువు ముగిసే నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 16 భారీ బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించింది. సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి గెలుపు అవకాశాలు బలంగా ఉన్నాయని ఆ పార్టీ నాయకత్వం భావిస్తోంది. రాష్ట్రంలో ఎన్నికల ప్రచారానికి బీజేపీ జాతీయ నేతలను ఆ పార్టీ తెలంగాణ నాయకత్వం ఆహ్వానించింది. ప్రధాని మోదీతో పాటుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తదితరులు భారీ బహిరంగ సభల్లో పాల్గొనున్నారు. రాష్ట్రంలోని 17 ఎంపీ స్థానాల్లో 12 సీట్లలో విజయమే లక్ష్యంగా బీజేపీ ముందుకు వెళ్తోంది. ఇందులో భాగంగా ఎన్నికల ప్రచారానికి బీజేపీ జాతీయ నేతలను ఆహ్వానించి ప్రచారాన్ని హోరెత్తించాలని నిర్ణయించారు. ప్రధాని మోదీ 5 బహిరంగ సభల్లో, జేపీ నడ్డా 6 సభల్లో, కేంద్ర హోంమంత్రి బీజేపీ అగ్రనేత 5 సభల్లో పాల్గొని తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించనున్నారు. ఎవరెవరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఇవన్నీ కూడా 30న ప్రధాని మోదీ, 29న జేపీ నడ్డా, వీళ్ళందరూ ఏ ఏ టైంలో కూడా మాట్లాడతారు అనేది ఒక వార్త. ఆ వివరాలు మనకి ఎప్పుడైనా దొరుకుతాయి. నెక్స్ట్.